Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో కుడిపక్కన మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఈ రెండు కాడినే మరి ఇక్కడ ఎమ్మిగనూరు మార్కెట్లో వీరు రైతు సోదరులు కొనుగోలు అయితే చేశారట. మరి వీటిని ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఒకవేళ రైతు సోదరులు వస్తే వీటిని ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉన్నారా లేదా అని మనం అయితే ఈ వీడియోలో అయితే వివరాలు సేకరిద్దాం. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే. రంగస్వామి.
ఏమైనా పళ్ళలో ఉన్నాయి ఇవి?
రెండు రెండు వాళ్ళతో.
రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నాయి. ఈ కాడిని మీరు ఇక్కడ కొన్నారా, అమ్మినారా?
కొన్నాము.
తీసుకున్నారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కరివేముల, దేవనకొండ మండలం.
కరివేముల గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులనే వ్యాపారస్తులా?
రైతుల.
రైతులనే. ఎంత పెట్టుకున్నారన్నా?
1,10,000. 1,10,000.
10,000. ఫ్రెండ్స్, మరి అక్షరాల 1,10,000, 1,10,000గా కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. ప్రస్తుతానికి వీడియోలో ఈ విధంగా కనిపిస్తున్నాయి కాడి మనకు. మీరు రైతుల దగ్గర తీసుకున్నారా, వ్యాపారస్తుల దగ్గర తీసుకున్నారా?
రైతులే.
భరోసా బాగా ఇచ్చినారా? ఒకవేళ రైతు సోదరులు వస్తే మీరు ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఇచ్చేదే లేదు, మీ సేద్యానికే తీసుకున్నారు. మీ పేరేమంటారు?
రంగస్వామి.
రంగ. ఫస్ట్ ఎంత చెప్పారు నా బేరము? బేరం ఎంత చెప్పినారు ఫస్ట్?
40.
1.40 చెప్పినారు. మీరు బేరం గురించుకొని 10కి కొన్నారు. అదే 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 అదే. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ కోడెలకు పలికిన రేటు వచ్చేసి అక్షరాల 1,10,000, 1,10,000గా పలికిన కోడెలు అయితే ప్రస్తుతానికి మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ విధంగా కనిపిస్తున్నాయి. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.